జాగ్రత్త. ఈ చెప్పులతోనే కొంచెం చికాకే.
ఎన్నికల గుర్తు ఏంటంటే గాజు గ్లాస్ అమ్మ.
ఏ ఓటుకి రాలేదు కదా.
ఈ గాజు గ్లాస్ కి మీరు ఓటేయాలి.
నీ భవిష్యత్తు బాగుండాలంటే రేపు పొద్దున్న నువ్వు చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగం రావాలంటే ఏ పార్టీ రావాలో చూసుకో.
ఓటేసేటప్పుడు ఈ గుర్తును గుర్తు పెట్టుకోండి. ఓకే, ఇది మంచి మార్పు కోసం పెట్టిన పార్టీ అమ్మ.
నీకు ఓటు లేదు, అయినప్పటికీ pawan kalyan గారు నీలాంటి వాళ్ళ కోసం వచ్చారు.
దీంట్లో మీకు ఏంటి అంటే pawan kalyan గారు పెట్టిన దాంట్లో ఏంటంటే హామీలు ఏంటి ఇస్తున్నారంటే, మీకు రేషన్ కి బదులుగా మహిళలు ఎవరైతే ఉన్నారో ఇంటికి ఆడవాళ్ళ అకౌంట్ లో, ఆడవాళ్ళ ఖాతాలోని
ఆడవాళ్ళ అకౌంట్లో ఖాతాలో
ముందుకు రా.
2500 నుండి 3500 వరకు మీ అకౌంట్ లో పడుతుందమ్మా. మీరు దాంతో నచ్చిన సరుకులు మీకు కొనుక్కోవచ్చు.
వాళ్ళు రికార్డ్ చేయాలి, వాళ్ళ వాయిస్ రికార్డ్ చేయాలి.
తర్వాత ఏంటి అంటే గృహిణులకి ఏంటంటే గ్యాస్ బండ రేట్ ఇప్పుడు ఎంత ఉందమ్మా? 1050 ఉంది. అలా కాకుండా నెలకొకటి చొప్పున మనకి 12 నెలలు కూడాను అతని పార్టీలో ఉన్నంత సేపు, అంటే రాజకీయంలో ఉన్నంత కాలం 5 ఏళ్లు కూడాను మీకు నెలకొకటి చొప్పున 12 నెలలు అలా 5 సంవత్సరాల వరకు మీకు గ్యాస్ సిలిండర్లు అనేవి ఫ్రీగా ఇస్తారమ్మా. అలాగే రైతులు ఎవరైతే ఉంటారో, కౌలుకు వచ్చిన రైతులు ఉంటారు కదా, వాళ్ళకి సౌకర్యాలు
జెండా జెండా పట్టుకోండి వెనకతర వెనక్కి వెళ్ళి.
బ్యాంక్ లోన్లు ఇప్పించి, అంటే
బ్యాంక్ లోన్లు ఇప్పించడం కానీ అవన్నిటినీ సౌకర్యాలు కూడా కల్పిస్తారు.
రైతులు ఉంటారా, వాళ్ళకి ఇప్పుడు ల్యాండ్ ఉన్న వాళ్ళకి లోన్ ఇస్తారు, కానీ అంత ఊరి
ఇప్పుడు రైతులు ఉన్నారమ్మా, రైతులకి మనకి ఏమైనా ఎరువులు కొనుక్కోవడానికి లోన్లు వస్తాయి. కౌలు రైతులకి ఏమైనా వస్తాయండి?
ఏమి రావు కదమ్మా.
కౌలు రైతులకి ఏమైనా వస్తాయి?
అలాంటి వాళ్ళకు కూడా మనకి ఏంటంటే సౌకర్యాలు చేస్తారు. తర్వాత వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు పెన్షన్లు ఎంత ఉన్నాయి? 1000 రూపాయల నుండి 1500 ఉన్నాయమ్మా. అలా కాకుండా మనకేంటంటే 5000 నుండి 10,000 రూపాయల వరకు వారి యొక్క ఖాతాలో పడుతుంది అనమాట. సో వాళ్ళు నచ్చినట్టు దాన్ని యూజ్ చేసుకోవచ్చు.
అకౌంట్లో పడతాయి.
అకౌంట్ లో పడతాయి, మీ యొక్క అకౌంట్ లో పడతాయి, మీ ఖాతాలో పడతాయి, మీరు దాన్ని వినియోగించుకోవచ్చు అమ్మా మీకు నచ్చినట్టుగా. అలాగే వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎవరన్నా
ఎన్నారై Veera mahila విభాగం నుంచి చేస్తున్న ఈ జనజాగృతి ప్రోగ్రాంలో ఈరోజు దిగువగూడెం గ్రామానికి వచ్చాము. ఇక్కడ గిరిజన సమస్యలు చూసుకుంటే వీళ్ళకి కనీసం నడవడానికి దారి లేదు, తాగడానికి నీరు లేవు, కనీసం వైద్య సదుపాయం కూడా లేదు. అవన్నీ చూసుకుంటే పక్కా ఇల్లు లేవు. కనీసం వాళ్ళు నివసించడానికి ఇల్లు కూడా ఇవ్వలేకపోతే ఇంకా ఈ ప్రభుత్వాలు ఇన్ని ఇన్ని సంవత్సరాలు గడిచినా ఈ గిరిజనులు ఇంకా అభివృద్ధి చేయనట్టు లెక్క. అందుకనే మేము జనసేన పార్టీ తరఫున ప్రతి గూడానికి, ప్రతి గ్రామానికి చేరుకొని వాళ్ళ సమస్యలన్నీ సేకరించి వాళ్ళకి ఏ విధంగా సహాయం చేయాలో ఆలోచించి వాళ్ళకి సహాయం చేస్తున్నాం. అదేవిధంగా మా జనసేన పార్టీ మేనిఫెస్టో కానీ, అలాగే సిద్ధాంతాలు కానీ జనాల్లోకి వెళ్ళాలని, అలాగే ముఖ్యంగా మహిళలకు సంబంధించిన ఉచిత గ్యాస్ కానీ, లేకపోతే రేషన్కి బదులుగా 2500 నుంచి 3500 కానీ, ఇలాంటి మహిళలకు సంబంధించిన పథకాలు వాళ్ళ వరకు వెళ్ళేలాగా, అలాగే మా ఎన్నికల గుర్తైన గ్లాసు గుర్తు కూడా జనాల్లోకి వెళ్ళాలనేది ముఖ్య ఉద్దేశంగా గ్రామ పర్యటన చేస్తున్నాం. జై జనసేన, జై వీర మహిళ.